అల్లాహ్ పేరుతో, అత్యంత దయగల మరియు అత్యంత కరుణామయుడు. సకల ప్రశంసలు అల్లాహ్కే, లోకాల ప్రభువుకు చెందుతాయి, మరియు మన చివరి ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు, ఆయన కుటుంబానికి మరియు ఆయన సహచరులకు శుభాశీస్సులు. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వ బరకాతుహు. ఈరోజు ఇన్షా అల్లాహ్ నేను ఒక సాధారణ అపార్థం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇది విస్తృతంగా వ్యాపించడమే కాకుండా లోతుగా అపార్థం చేసుకున్నారు. చాలామంది ఇస్లాం ఒక కొత్త మతం అని, ఇది ఏడవ శతాబ్దం నాటి సుమారు ఆరు వందల పదిలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తో మొదలైందని నమ్ముతారు. కానీ సత్యం చాలా లోతైనది. ఇస్లాం ఒక కొత్త మతం కాదు, ఇది మానవ చరిత్ర ప్రారంభం నుంచే ఉన్న పురాతన జీవన విధానం. ఈ ప్రయాణాన్ని మనం మొదటి మానవుని సృష్టి నుండి ప్రారంభిద్దాం, ఆదం అలైహి సలాం. ఇస్లామిక్ సంప్రదాయంలో ఆదం అలైహి సలాం కేవలం మొదటి మానవుడు మాత్రమే కాదు, మొదటి ప్రవక్త కూడా. ఆయనకు అల్లాహ్ నుండి నేరుగా దైవిక మార్గదర్శకత్వం లభించింది. ఈ మార్గదర్శకత్వం ఏమిటి? అది తౌహీద్ అనే ప్రాథమిక సూత్రం. దీని అర్థం భాగస్వాములు లేకుండా, కుమారులు లేకుండా, చిత్రాలు లేకుండా ఏకైక ఈశ్వరుడు, అరబిక్లో అల్లాహ్ పట్ల పూర్తి సమర్పణ. ఈ సమర్పణ చర్య, ఏకైక సృష్టికర్తను గుర్తించడం మరియు ఆరాధించడం, ఇస్లాం అనే పదానికి సాహిత్యపరమైన అర్థం. కాబట్టి ఈ కోణంలో ఆదం అలైహి సలాం మతం నిజానికి ఇస్లాం స్వచ్ఛమైన, కల్తీ లేని ఏకేశ్వరవాదం. ఖురాన్ ఈ భావనను చాలా అందంగా వివరిస్తుంది. ప్రవక్తలందరూ ఒకే ప్రధాన సందేశాన్ని బోధించారని నొక్కి చెబుతుంది. ఖురాన్లో సూరా ఆలిమ్రాన్ ఆయత్ పంతొమ్మిదిలో అల్లాహ్ ఇలా అంటారు, నిశ్చయంగా అల్లాహ్ దగ్గర ఇస్లాం మాత్రమే మతం, మరియు దానికి సంబంధించిన జ్ఞానం వారికి చేరిన తర్వాత కూడా గ్రంథ ప్రజలు పరస్పరం అసూయతో విభేదించారు. మరియు సూరా అల్బఖరా ఆయత్ ముప్పై ఒక్కలో, మరియు ఆయన ఆదంకు అన్ని పేర్లను నేర్పించాడు, వాటన్నింటినీ. పాత నిబంధన, ఓల్డ్ టెస్టామెంట్ కూడా ఆదం అలైహి సలాం అల్లాహ్తో నడవడం గురించి ప్రస్తావిస్తుంది, అతని ఆధిపత్యాన్ని మరియు ఆజ్ఞను అంగీకరిస్తుంది. అయితే తౌహీద్ భావన తరువాత అస్పష్టంగా మారింది. ఇస్లాం దాని మూలార్థంలో అల్లాహ్ సంకల్పానికి సమర్పణ ఆదం అలైహి సలాం తోనే మొదలైంది. ఆయన తర్వాత వచ్చిన ప్రతి ప్రవక్త ఇదే సందేశాన్ని బోధించారు. ఏకైక దేవుడిని ఆరాధించండి, ఆయన ఆజ్ఞలను పాటించండి మరియు ధర్మబద్ధంగా జీవించండి. ఆదం అలైహి సలాం నుండి ఈ ఏకేశ్వరవాద జ్వాల ప్రవక్తల తరాల ద్వారా కొనసాగింది. నూహ్ అలైహి సలాం కథలో ఈ నిరంతరతను మనం స్పష్టంగా చూస్తాము.
ఆయన తొమ్మిది వందల యాభై సంవత్సరాలు తన ప్రజలను విగ్రహారాధనను విడనాడమని బోధించారు. ఖురాన్లో సూరా అలరాఫ్ ఆయత్ యాభై తొమ్మిదిలో నూహ్ అలైహి సలాం తన ప్రజలతో ఇలా అన్నారు, అల్లాహ్ను ఆరాధించండి. ఆయన తప్ప మీకు మరెవరూ ఆరాధ్యుడు లేరు. ఆయనను అపహాస్యం చేశారు, తిరస్కరించారు. కాని ఆయన సందేశాన్ని ఎప్పుడూ మార్చలేదు. ప్రధానంగా ఇస్లాం ఒకే అల్లాహ్కు సమర్పణ అనేదే. మన ప్రయాణం తరువాత ఒక కీలకమైన వ్యక్తి వద్దకు వస్తుంది, ఇబ్రహీం అలైహి సలాం. ఆయనను యూదులు, క్రైస్తవులు మరియు ముస్లింలు అందరూ ఏకేశ్వరోపాసన పితామహుడిగా భావిస్తారు. పాత నిబంధన ఇబ్రహీం అలైహి సలాం యొక్క అపారమైన విశ్వాసాన్ని మరియు అల్లాహ్తో ఆయన ఒడంబడికను వివరిస్తుంది. ఆయన తన కాలపు విగ్రహారాధనను తిరస్కరించి తన జీవితాన్ని ఏకైక నిజమైన అల్లాహ్ ఆరాధనకు అంకితం చేశారు. ఖురాన్ దీనిని ప్రతిధ్వనిస్తూ ఇబ్రహీం అలైహి సలాం ను హనీఫ్ అని వర్ణిస్తుంది. అంటే ఎవరు నిటారుగా మరియు స్వచ్ఛమైన ఏకేశ్వరవాదం వైపు మొగ్గు చూపారో, అల్లాహ్కు భాగస్వాములను చేర్చకుండా. వాస్తవానికి ఖురాన్ సూరా ఆలిమ్రాన్ ఆయత్ అరవై ఏడులో స్పష్టంగా ఇలా పేర్కొంటుంది, ఇబ్రహీం యూదుడు కాదు, క్రైస్తవుడు కాదు, కాని ఆయన హనీఫ్, స్వచ్ఛమైన ఏకేశ్వరవాది, ముస్లిం, అల్లాహ్కు సమర్పించుకున్నవాడు, మరియు ఆయన బహుదేవతారాధకులలో ఒకరు కాదు. ఇది ఇబ్రహీం అలైహి సలాం యొక్క విశ్వాసం ప్రాథమికంగా అల్లాహ్కు సమర్పణలో ఒకటి, ముఖ్యంగా ఇస్లాం అని హైలైట్ చేస్తుంది. ఆయన వారసత్వం స్వచ్ఛమైన ఏకేశ్వరవాదంపై నిర్మించబడింది, తరువాత వచ్చిన మతాలకు పునాదిగా మారింది. ప్రవక్త ఇబ్రహీం అలైహి సలాం ను ఇస్లాంలోనే కాకుండా పాత నిబంధనలో కూడా అల్లాహ్ మిత్రుడు గా గుర్తించారు. జెనెసిస్ పుస్తకంలో అల్లాహ్ ఇబ్రహీం అలైహి సలాం కు తనను మాత్రమే ఆరాధించమని మరియు విగ్రహాలను తిరస్కరించమని ఆజ్ఞాపిస్తాడు. ఖురాన్ సూరా అన్నహల్ ఆయత్ ఒకటి ఇరవైలో ఇలా అంటారు, నిశ్చయంగా అబ్రహాము ఒక సమూహమునకు నాయకుడు, ఆయన అల్లాహ్కు విధేయుడు మరియు సత్యవంతుడు, అతను బహుదేవతారాధకులలో లేడు. మరియు సూరా అల్బఖరా ఆయత్ ఒకటి ముప్పైలో కూడా, మరియు అబ్రహాము మతం నుండి ఎవరు విముఖత చూపుతారు? తనను తాను మూర్ఖుడిగా భావించేవాడు తప్ప. మేము అతన్ని ఈ ప్రపంచంలో ఎన్నుకున్నాము మరియు అతను పరలోకంలో కూడా సజ్జనులలో చేర్చబడతాడు. ఆయన తన కుమారుడు ఇస్మాయిల్ అలైహి సలాం తో కలిసి కాబాను తిరిగి నిర్మించారు. ఇది నేటికీ ఇస్లామిక్ ఆరాధన కేంద్రం. పాత నిబంధన ఈ ఏకేశ్వరవాద పునాదిని ధృవీకరిస్తుంది. ద్వితీయోపదేశకాండం డ్యూట్రోనామీ ఆరు నాలుగులో మనం ఇలా కనుగొంటాము, ఓ ఇస్రాయేల్ వినుము, మన దేవుడైన యెహోవా, యెహోవా ఒకడే. ఏకేశ్వరవాదం యొక్క ఈ ప్రకటన తౌహీద్, అల్లాహ్ యొక్క సంపూర్ణ ఏకత్వం యొక్క ఇస్లామిక్ భావనతో ఖచ్చితంగా సరిపోతుంది. ఇబ్రహీం అలైహి సలాం తర్వాత ఆయన సంతానం ద్వారా సందేశం కొనసాగింది.
మూసా అలైహి సలాం లో మనం దీనిని చూస్తాము. ఆయనకు తౌరాత్ లభించింది. ఖురాన్ మూసా అలైహి సలాం ను విస్తృతంగా ప్రస్తావిస్తుంది. ఇస్రాయేల్ సంతతికి మార్గదర్శకత్వం వహించిన వ్యక్తిగా ఆయనను వర్ణిస్తుంది. పాత నిబంధన మోషేకు ఇచ్చిన ఆజ్ఞలను వివరిస్తుంది. అల్లాహ్ యొక్క సంపూర్ణ ఏకత్వం మరియు ఆయన చట్టాలను పాటించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఇస్లామిక్ దృక్పథం నుండి తౌరాత్ దాని అసలు రూపంలో ఇస్రాయేల్ సంతతిని అదే ఏకేశ్వరవాద మార్గం వైపు నడిపించే ఒక దైవిక ద్యోతకం. ఇది సమర్పణ మరియు అల్లాహ్కు విధేయత యొక్క ప్రధాన సూత్రాలను ధృవీకరించింది. ఇస్లామిక్ దృక్పథం ప్రకారం మూసా అలైహి సలాం అదే ప్రాథమిక సందేశాన్ని తీసుకువచ్చారు: ఒకే అల్లాహ్ ఆరాధన, నైతిక ప్రవర్తన మరియు సామాజిక న్యాయం. ఖురాన్ సూరా అలిస్రా ఆయత్ రెండులో, మరియు మేము మోషేకు గ్రంథాన్ని ఇచ్చాము మరియు దానిని ఇస్రాయేల్ సంతతికి మార్గదర్శకంగా చేశాము, ఇలా చెప్పడం, నాతో పాటు మరెవరినీ వ్యవహారాలను నిర్వహించేవారిగా తీసుకోకండి. నిర్గమనంలో ఉన్న పది ఆజ్ఞలు ఇస్లామిక్ చట్టంలో తరువాత కోడిఫై చేయబడిన అనేక సూత్రాలను ప్రతిధ్వనిస్తాయి. విగ్రహారాధన నిషేధం, తల్లిదండ్రులను గౌరవించడం యొక్క ప్రాముఖ్యత, జీవితం యొక్క పవిత్రత మరియు వ్యభిచారం, దొంగతనం నిషేధం. ఇవి యాదృచ్ఛికం కాదు, కానీ అదే దైవిక మూలం యొక్క ప్రతిబింబాలు. ఈసా అలైహి సలాం, యేసు, ఇస్లామిక్ థియాలజీలో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నారు. ఖురాన్ ఈసా అలైహి సలాం ను తౌరాత్ను ధృవీకరించిన మరియు ఇంజీల్, సువార్త ద్వారా కొత్త మార్గదర్శకత్వం తెచ్చిన శక్తివంతమైన దూతగా ప్రదర్శిస్తుంది. ముఖ్యంగా ఇస్లామిక్ యేసు స్వచ్ఛమైన ఏకేశ్వరవాదాన్ని బోధించారు. ఖురాన్ సూరా అల్ మాయిదా ఆయత్ ఒకటి ఒకటి ఆరులో, మరియు ఆ రోజున జాగ్రత్త పడండి, అల్లాహ్ ఇలా అంటాడు, ఓ యేసు, మరియం కుమారుడా, మీరు ప్రజలతో నన్ను మరియు నా తల్లిని దేవుళ్ళుగా ఆరాధించమని మీరు ఎప్పుడైనా చెప్పారా? ఆయన ఇలా సమాధానమిస్తాడు, నీకు మహిమ కలుగుగాక. నాకు హక్కు లేని విషయాన్ని నేను ఎలా చెప్పగలను? నేను అలాంటిది చెప్పినట్లయితే నీకు తెలిసిపోతుంది. నాలో ఉన్నది నీకు తెలుసు, కానీ నీలో ఉన్నది నాకు తెలియదు. ఆసక్తికరంగా మార్క్ యొక్క తొలి సువార్త పన్నెండు ఇరవై తొమ్మిది యేసు ఇలా చెప్పడం నమోదు చేస్తుంది. అత్యంత ముఖ్యమైనది ఇది, ఓ ఇస్రాయేల్ వినుము, మన దేవుడైన యెహోవా, యెహోవా ఒకడే. ఇది పాత నిబంధనలో ఉన్న మరియు తరువాత ఖురాన్లో నొక్కి చెప్పబడిన అదే ఏకేశ్వరవాద సూత్రాన్ని ప్రతిధ్వనిస్తుంది. యేసును దైవం కాకుండా ప్రవక్తగా భావించడం, యేసు తనను తాను అల్లాహ్ సేవకుడిగా పేర్కొన్న మరియు తండ్రి నుండి స్వతంత్రమైన దైవిక లక్షణాలను నిరాకరించిన యోహాను ఐదు ముప్పై, మార్క్ పది పద్దెనిమిది క్రొత్త నిబంధనలోని భాగాలతో సరిపోలుతుంది.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రాకతో ఇస్లామిక్ థియాలజీ ప్రకారం సందేశం దాని అంతిమ మరియు పూర్తి రూపాన్ని పొందింది. ఖురాన్ చివరి గ్రంథంగా అవతరించింది, మునుపటి ద్యోతకాలను ధృవీకరిస్తూనే మానవాళికి సమగ్ర మార్గదర్శకత్వం అందిస్తుంది. ఖురాన్ సూరా అల్మాయిదా ఆయత్ మూడులో అల్లాహ్ ఇలా అంటారు, ఈ రోజు నేను మీకు మీ ధర్మాన్ని పూర్తి చేశాను మరియు మీపై నా అనుగ్రహాన్ని పూర్తి చేశాను మరియు మీకోసం ఇస్లాంను ధర్మంగా ఆమోదించాను. హదీస్ సాహిత్యం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్ బోధనలను ఎలా ఆచరించారు మరియు వివరించారు అనే దానిపై విస్తృతమైన డాక్యుమెంటేషన్ను అందిస్తుంది. బుఖారీ నుండి ప్రత్యేకంగా సంబంధించిన ఒక హదీస్ ఇలా పేర్కొంటుంది, నాకు మరియు నాకు ముందున్న ఇతర ప్రవక్తలకు పోలిక ఒక మనిషి అందంగా మరియు చక్కగా ఒక ఇంటిని నిర్మించాడు. ఒక మూలలో ఒక ఇటుక స్థలం తప్ప ప్రజలు దాని చుట్టూ వెళ్ళి దాని అందానికి ఆశ్చర్యపోతారు. కాని ఇలా అంటారు, ఆ ఇటుకను దాని స్థానంలో ఉంచినట్లయితే బాగుండేది, కాబట్టి నేను ఆ ఇటుకను మరియు నేను ప్రవక్తలలో చివరివాడిని. ధర్మగ్రంథాలలో ఏకత్వం. ధర్మగ్రంథాలను పరిశీలిస్తే ప్రధాన సందేశాలలో అద్భుతమైన ఏకత్వం కనిపిస్తుంది. పాత నిబంధన ఏకేశ్వరవాదం, దైవిక చట్టం మరియు ప్రవక్తల మార్గదర్శకత్వంపై నొక్కి చెబుతుంది. ద్వితీయోపదేశకాండంలో షెమా మరియు కీర్తనలలో అల్లాహ్ యొక్క ఏకత్వంపై పదే పదే నొక్కి చెప్పడం ఖురాన్లో కనిపించే అదే సందేశాన్ని ప్రతిబింబిస్తుంది. కొత్త నిబంధన, ముఖ్యంగా యేసు స్వంత మాటలలో, ఏకేశ్వరవాద సూత్రాలను నిర్వహిస్తుంది. యేసు అల్లాహ్కు చేసిన ప్రార్థనలు, దైవిక సంకల్పం పట్ల ఆయన అంగీకారం మరియు ఒక దూతగా ఆయన పాత్ర ప్రవక్తత్వం గురించి ఇస్లామిక్ అవగాహనతో సరిపోతాయి. ఖురాన్ తనను తాను అంతిమ ద్యోతకంగా ప్రదర్శిస్తుంది, మునుపటి గ్రంథాలలో ఉన్న సత్యాన్ని ధృవీకరిస్తూనే కాలక్రమేణా సంభవించి ఉండగల మార్పులను సరిచేస్తుంది. ఖురాన్ సూరా అల్మాయిదా ఆయత్ నలభై ఆరులో అల్లాహ్ ఇలా అంటారు, మరియు మేము వారి అడుగుజాడల్లో ఈసా, మరియం కుమారుడిని పంపించాము. ఆయన ముందు తౌరాత్లో ఉన్నదానిని ధృవీకరించారు. మరియు మేము ఆయనకు ఇంజీల్, సువార్త ను ఇచ్చాము. అందులో మార్గదర్శకత్వం మరియు వెలుగు ఉన్నాయి మరియు తౌరాత్ నుండి దాని ముందున్న దానిని ధృవీకరించారు. అది ధర్మాత్ములకు మార్గదర్శకత్వం మరియు ఉపదేశం. హదీస్ సాహిత్యం ఈ నిరంతరతను అర్థం చేసుకోవడానికి అదనపు సందర్భాన్ని అందిస్తుంది. బుఖారీ నుండి ఒక హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పినట్లు నివేదించబడింది, ఈ లోకంలో మరియు పరలోకంలో కూడా నేను మరియం కుమారుడైన యేసుకు అందరిలోకెల్లా దగ్గరివాడిని. ప్రవక్తలు పితృ సోదరులు, వారి తల్లులు వేర్వేరు, కాని వారి ధర్మం ఒకటి. ఈ అందమైన రూపకం ఇస్లామిక్ దృక్పథాన్ని వివరిస్తుంది. వివిధ ప్రవక్తల సందేశాల ద్వారా బాహ్య రూపాలు మరియు నిర్దిష్ట చట్టాలు మారవచ్చు, ప్రధాన ధర్మం ఒకే అల్లాహ్కు సమర్పణ స్థిరంగా ఉంటుంది. మరి ఏమి మారింది?
కాలక్రమేణా సందేశాలు కోల్పోయాయి, గ్రంథాలు మార్చబడ్డాయి, సంస్కృతులు స్వచ్ఛమైన బోధనలను ప్రభావితం చేశాయి. అందుకే అల్లాహ్ ఒక చివరి దూతను పంపాడు మరియు ఎప్పటికీ కలుషితం కాని ఒక గ్రంథాన్ని ప్రకటించాడు. ఖురాన్ సూరా అల్హిజ్ర్ ఆయత్ తొమ్మిదిలో అల్లాహ్ ఇలా అంటాడు, నిశ్చయంగా ఖురాన్ను అవతరింపజేసినది మేమే మరియు నిశ్చయంగా దానిని సంరక్షించేది కూడా మేమే. ఖురాన్ మునుపటి గ్రంథాలను ధృవీకరిస్తుంది, పూర్తి చేస్తుంది మరియు వాటిని సరిదిద్దుతుంది. ఇది అన్ని ప్రవక్తలను గౌరవిస్తుంది, ప్రవక్త ఆదం అలైహిస్సలాం నుండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు. సాధారణ అపార్థాలను తొలగించడం. ఇస్లాం ఆరు వందల పదిలో ప్రారంభమైందనే అవగాహన మతాన్ని ఆధ్యాత్మిక నిరంతరత కాకుండా సంస్థాగత చరిత్ర కోణం నుండి చూడటం వల్ల వస్తుంది. ఖురాన్ ద్యోతకం ఆ సమయంలో ప్రారంభమైనప్పటికీ ఇస్లామిక్ థియాలజీ దీనిని అసలు సందేశం యొక్క పునరుద్ధరణ మరియు పూర్తి చేయుటగా చూస్తుంది, దాని ప్రారంభోత్సవంగా కాదు. అదేవిధంగా ఆధునిక చర్చలలో అబ్రహమిక్ మతాలు అనే పదం ఒక భాగస్వామ్య వారసత్వాన్ని అంగీకరిస్తుంది. అయితే ఇస్లామిక్ దృక్పథం నుండి మతాల మధ్య ఎప్పుడూ విభజన లేదు. వివిధ కాలాల్లో వేర్వేరు ప్రజలకు వేర్వేరు దూతల ద్వారా ఒకే దైవిక మార్గదర్శకత్వం యొక్క కొనసాగింపు మాత్రమే ఉంది. ఇంకా చాలామంది ఇస్లాం కేవలం కొద్దిమంది ప్రవక్తల గురించి మాత్రమే మాట్లాడుతుందని పొరపాటుగా నమ్ముతారు. కాని సత్యం చాలా లోతైనది మరియు మరింత అందమైనది. ప్రపంచంలోని ప్రతి జాతికి, ప్రతి ప్రజలకు మరియు చరిత్ర అంతటా ప్రతి సముదాయానికి మార్గనిర్దేశం చేయడానికి అల్లాహ్ సుమారు ఒకటి రెండు నాలుగు సున్నా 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 మంది ప్రవక్తలను పంపాడని ఇస్లాం బోధిస్తుంది. ఈ విశ్వవ్యాప్త సందేశానికి ఖురాన్ సూరా ఫాతిర్ ఆయత్ ఇరవై నాలుగులో స్పష్టమైన మద్దతు ఉంది. ఖచ్చితంగా మేము నిన్ను సత్యంతో, శుభవార్తను అందించేవాడిగా మరియు హెచ్చరించేవాడిగా పంపాము. మరియు హెచ్చరించేవాడు లేని జాతి ఎప్పుడూ లేదు. మరియు సూరా అన్నహల్ ఆయత్ ముప్పై ఆరులో కూడా మేము ప్రతి సమాజానికి ఒక దూతను పంపాము, మీరు అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి మరియు దుర్మార్గపు వాటికి దూరంగా ఉండండి అని చెప్పడానికి. ఖురాన్లో కేవలం ఇరవై ఐదు మంది ప్రవక్తల పేర్లు మాత్రమే ప్రస్తావించబడినప్పటికీ చాలామంది ప్రవక్తలు పంపబడ్డారని ముస్లింలు నమ్ముతారు, కొందరు తెలిసినవారు మరియు చాలామంది తెలియనివారు. మరియు వారిలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం మరో ప్రవక్త కాదు, ఆయన చివరి ప్రవక్త, ఖాతం అన్నబియిన్, మరియు ఆయనను ఒక తెగకు, ఒక ప్రాంతానికి మాత్రమే కాకుండా మొత్తం మానవాళికి కరుణ మరియు మార్గదర్శకత్వం వహించడానికి పంపారు. ఖురాన్ సూరా అలంబియా ఆయత్ ఒకటి సున్నా ఏడులో మేము నిన్ను సమస్త లోకాలకు కారుణ్యంగానే పంపాము.
కాబట్టి తౌహీద్, అల్లాహ్ ఏకత్వం సందేశం ప్రతి యుగంలోనూ ఒకే విధంగా ఉన్నప్పటికీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సందేశాన్ని అన్ని ప్రజల కోసం, అన్ని కాలాలకు పూర్తి చేయడానికి మరియు పరిపూర్ణం చేయడానికి వచ్చారు. విశ్వవ్యాప్త సందేశం. ఈ దృక్పథం యొక్క అందం దాని సమ్మిళిత స్వభావంలో ఉంది. మతపరమైన సంప్రదాయాలను పోటీ కథలుగా చూడకుండా ఇస్లాం వాటిని ఒకే దైవిక గ్రంథంలోని అధ్యాయాలుగా అందిస్తుంది. ఖురాన్ గ్రంథాల ప్రజలను, క్రైస్తవులు మరియు యూదులు, దైవిక ద్యోతకాలను అందుకున్న వారిగా గుర్తించింది. అయితే మానవాళి అందరినీ పూర్తి మరియు అంతిమ సందేశం వైపు ఆహ్వానిస్తుంది. ఖురాన్ సూరా ఆలిమ్రాన్ ఆయత్ అరవై నాలుగులో, ఓ గ్రంథాల ప్రజలారా, మనకు మరియు మీకు మధ్య సమానమైన ఒక మాట వద్దకు రండి, అల్లాహ్ తప్ప మనం ఎవరినీ ఆరాధించము మరియు ఆయనకు ఏమీ భాగస్వామ్యం చేయము మరియు అల్లాహ్ కాకుండా ఒకరినొకరు ప్రభువులుగా చేసుకోము. ఇస్లాం ఒక దేశానికో లేదా ఒక జాతికో చెందిన మతం కాదు. ఇది ప్రవక్త ఆదం అలైహిస్సలాం ధర్మం, ప్రవక్త నూహ్ అలైహిస్సలాం ధర్మం, ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం ధర్మం, ప్రవక్త మూసా అలైహిస్సలాం ధర్మం, ప్రవక్త ఈసా అలైహిస్సలాం ధర్మం మరియు చివరికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ధర్మం. ప్రతి ప్రవక్త తన ప్రజలకు బోధించారు. ఒకే సృష్టికర్తను ఆరాధించండి, నీతిమంతమైన జీవితాన్ని గడపండి, పరలోకానికి సిద్ధం కండి. ఇది ఇస్లాం. తరతరాలుగా కొనసాగుతున్న ఈ శాశ్వత సందేశాన్ని మనం ఇప్పుడు స్వీకరించి ఇస్లాం అని పిలుస్తాము. ఇది కొత్త ఆవిష్కరణ కాదు, కానీ ప్రాచీన సత్యం నిరంతరం ప్రకటితమై చివరికి మానవాళి అందరి కోసం పరిపూర్ణం చేయబడింది. కాబట్టి ఎవరైనా ఇస్లాం ఏడవ శతాబ్దంలో మొదలైందని చెబితే వారికి ఇలా చెప్పండి, లేదు, ఇస్లాం ఏడవ శతాబ్దంలో పునరుద్ధరించబడింది, కానీ ఇది మొదటి మానవునితో ప్రారంభమైంది. ఇస్లాం చివరి మతం కాదు ఎందుకంటే ఇది చివరిగా వచ్చింది. ఇది చివరిది ఎందుకంటే ఇది ఇంతకు ముందు వచ్చిన వాటన్నింటినీ పూర్తి చేస్తుంది. అల్లాహ్ మనందరినీ ప్రవక్తలందరి మార్గం ఇస్లాం మార్గంలో నడిపించుగాక. ఆమీన్. మీకు మా వీడియో నచ్చితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లా ఖైరన్. అస్సలాము అలైకుం వ రహమతుల్లాహి వ బరకాతుహు.